జమ్మలమడుగులో
అది లోకి అలా పట్టురా.
ఉక్కు ఫ్యాక్టరీ స్టీల్ ప్లాంటు సందర్శించడం జరిగింది. మీ అందరూ చూస్తున్నారు ఎంత అద్భుతంగా ఓ స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటయ్యిందో, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారో చూపించండి ఒకసారి అద్భుతంగా ఉన్న స్టీల్ ప్లాంట్ని. ఎంత అద్భుతంగా ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగిందో, ఎన్ని వేల కోట్లు పెట్టి కట్టిన ఈ స్టీల్ ప్లాంటు ఎంత అద్భుతంగా నిర్మాణం జరిగిందో, ఎంతమందికి ఉద్యోగాలు, దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తున్న స్టీల్ ప్లాంట్.
నన్ను ఏంటన్నా నువ్వు? అరే నాని, ఒకసారి నా దగ్గరికి రా నాని.
ఇప్పటికీ ఇది నిజం అయ్యుండు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉండు. కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళిపోయారు.
ఏమన్నా చూడు.
ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే స్టీల్ ప్లాంట్ కనిపిస్తుంది తప్ప కళ్ళు తెరిస్తే మాత్రం శూన్యం, కళ్ళు తెరిస్తే మాత్రం శూన్యం.
నేను నేను చేయలే.
స్టీల్ ప్లాంట్ లేదు, పెట్టుబడి లేదు, ఉద్యోగాలు అంతకంటే లేవు. ఎడారి ప్రాంతం జమ్మలమడుగు ఎడారిగానే మిగిలిపోయింది. ఈ పాపం ఎవరిది అని ప్రశ్నిస్తున్నాం. ఒక పక్క పాలక పక్షం వైసీపీ, ఒక పక్క ప్రతిపక్షం చంద్రబాబు గారు, ఇద్దరూ సమాధానం చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో పూర్తవ్వాల్సిన ప్రాజెక్టు విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కింద కడప స్టీల్ ఫ్యాక్టరీని చేర్చడం జరిగింది. పోనీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చున్నా ఈ ప్రాజెక్టు పూర్తయిపోయేది.
నేను చేయట్రా వచ్చి
దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు.
ఓకే.
అక్కడ బీజేపీ పార్టీ వచ్చింది, ఇక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు.
నా ఈటీవీ మైక్ డౌన్ చేయి.
ఆడే ఆడేవారండి.
తీరా చూస్తే బీజేపీ పార్టీ ఏమో పది సంవత్సరాలు ఇస్తాము స్పెషల్ స్టేటస్ అని చెప్పి అది మోసం చేశారు, పోలవరం అని మోసం చేశారు, రాజధాని అని మోసం చేశారు.
చూడు, ఫ్రేమ్ లేక రాకుండా ఎందుకు అడుగుతారు? నా ఈటీవీ మైక్ డౌన్ చేయి.
అటు నార్త్ ఇటు రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ అని మోసం చేశారు.
ఆడే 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 రాలే.
ఆఖరికి ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ కూడా మోసం చేశారు. ఇంత మోసం చేసినా కూడా చంద్రబాబు గారు అప్పటి ముఖ్యమంత్రిగా ఇక్కడికి రావడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది.
పర్లేదు.
కానీ ఆ తర్వాత పూర్తిగా దీన్ని విస్మరించారు. ఒక్క ఇటుకే కూడా, ఇటుకే మీద ఇటుకే కూడా ఇక్కడ పెట్టలేదు.
నాకు
ఆ తర్వాత ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి గత ఐదు సంవత్సరాలలో రెండు సార్లు వచ్చారు. రెండు సార్లు ఒకసారి వచ్చారు, శంకుస్థాపన చేశారు. మళ్ళీ సంవత్సరాలు గడిచింది, ఒక ఇటుక మీద ఇటుక కూడా పెట్టలేదు.
జాయింట్లో పట్టుకోమాకు లోకి.
మళ్ళీ వచ్చారు, మళ్ళీ భూమి పూజ చేశారు. మళ్ళీ చూద్దామా అంటే ఏమీ లేదు, శూన్యం. నిజంగానే ఇది